ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శుక్రవారం రోజున ఈ వ్రతం చేస్తే సకల సంతోషాలు పొందవచ్చు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. దుర్గా, లక్ష్మి, సంతోషిమాత, గాయత్రి తదితర దేవతల అనుగ్రహాన్ని పొందడానికి, శుక్రగ్రహ వ్యతిరేక ఫలాలను తొలగించుకోవడానికి శుక్రవార పూజ శ్రేష్టమైనది. ఈ పూజ చేసి సకల సంతోషాలను పొందవచ్చు. ఈ పూజ ఎప్పుడు ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. ఈ పూజను శ్రావణ మాసం లేదా ఏ మాసంలోనైనా శుక్లపక్షంలో వచ్చే తొలి శుక్రవారం నాడు ఆరంభించి పదహారు వారాల పాటు చేయాలి. ప్రశాంతమైన సుఖవంతమైన వైవాహిక జీవితాన్ని ప్రసాదించే ఆ చల్లని తల్లికి శ్రీ సూక్త పారాయణం చేస్తూ తెలుపు రంగు పూలు, తెల్లని చందనం, తెల్లని అక్షింతలతో పూజలు చేసి క్షీరాన్నం, చక్కెర నివేదన చేసి ప్రసాదాన్ని స్వీకరించాలి. శుక్రగ్రహ అనుకూలత కోరుకునేవారు మూల మంత్రాన్ని పఠించాలి. ఇలా పదహారు వారాల పాటు చేస్తే ఎంతో మంచి మనశ్శాంతి కలుగుతుంది. అలాగే సకల సంతోషాలను కూడా మీ కుటుంబంలో పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. శుక్రవారం రోజున ఈ వ్రతాన్ని చేయండి, సకల సంతోషాలను పొందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.